ఆ పెద్ద మనిషి మాస్క్ పెట్టుకొని కూర్చున్నాడు ఆఫీస్ ముందు. నేను బ్యాగ్ పెట్టేసరికి అట్లా నా వైపు చూసినాడు. ఒరి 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 ఎప్పుడో చూసినట్టుంది ఈ పెద్ద మనిషిని. ఆ కళ్ళు నకళ్ళు కదా, కళ్ళు నకళ్ళు కదా, ఆ నకలు గుర్తుపట్టిన ఆయనతో నేను మాట్లాడను అన్నాను. సార్ ఉండి మిత్రులుండి ఏం సార్ అట్లా అంటే, ఆయన మాస్క్ తీస్తే కానీ నేను మాట్లాడను, నాకు ఫోన్ చేయక చాలా రోజులైంది, మేము ఇద్దరం కొట్లాడుకున్నాం, మేము మాట్లాడుకోము. అప్పుడే ఇద్దరం నవ్వుకున్నాం. ఎస్ఎస్సిలో టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక ట్యూషన్ మేట్ సంగతి. తర్వాత కాలేజీకి పోయిన తర్వాత ఆయన బైపీసీ, నేను హెచ్ఈసి. లాంగ్వేజెస్లో తెలుగు ఇంగ్లీష్లో ఒకే గదిలో ఉండేవాళ్ళం. తర్వాత డిగ్రీ దాకా గడిచిపోయింది. అయిన తర్వాత మళ్ళీ ఎస్కే యూనివర్సిటీ పోతే ఆడ ఆయన మా తల మీదకి ఎక్కిండు. ఏమిటంటే అప్స్టేర్లో ఉంటుంది ఇంగ్లీష్ డిపార్ట్మెంట్, డౌన్ స్టేర్లో తెలుగు డిపార్ట్మెంట్ ఉంటుంది. అట్లా మా పక్క నుంచి మెట్లు ఎక్కిపోవాలి, అంతటితో పోలే. ఒకే హాస్టల్లో పక్క పక్క రూములు. కొత్త స్థానం అన్నా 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 అని మాట్లాడుకోవడమే తప్ప ఆయన నన్ను సారని లేదు, నేను ఆయన సారని లేదు. మా ఊరు ఇక్కడికి దగ్గరనే, శాంతినగర్ గొర్రెపల్లి. ఎస్కే యూనివర్సిటీలో తెలుగు ఎంఏ చదువుకున్నా, అక్కడే ఎంఫిల్, అక్కడే పిహెచ్డి పూర్తయింది. హై స్కూల్లో టీచర్గా పనిచేసి ఇరవై ఒకటి జూలైలో రిటైర్డ్ అయిన తర్వాత కర్నూలులో వచ్చి ఆగాను. ఈ మధ్యకాలంలో మీరు లొల్లి పెట్టినారు కదా, మాకు తెలంగాణ కావాలని. నా పరిస్థితి ఎంత ఇరకాటంలో ఉంటుందంటే, నేను పనిచేసేది రాయలసీమలో, బై బై బైత్ తెలంగాణ వాళ్ళు. ఇక టెన్ టెన్ థర్టీ గాను అందరు ప్లాకార్డ్స్ తీసుకొని వీధుల్లోకి జై రాయలసీమ అనలేదు, కానీ సమైక్యాంధ్ర జిందాబాద్, ఏం చారి వస్తావా లేదా నువ్వు బయటికి, ఇక ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎప్పటికే కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఒక సామాజిక సంఘర్షణ జరిగేటప్పుడు మనం అటో ఇటో తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి అనివార్యంగా ఏర్పడుతుంది. ఒక అనివార్యత అనేది ఒకటి ఉంటుంది. ఆ అనివార్య పరిస్థితి నాకు వచ్చింది. మరి నేను సమైక్యాంధ్ర చేయాలల్లా అని ఇంటికి వచ్చి వీళ్ళతో తిట్లు తిని తన్నులు తినాలి. ఈ సంఘర్షణ వచ్చేసరికి ఇక మనకు అన్యథా శరణం నాస్తి. మెటీరియల్ ఏముంది, ఏం చెప్తున్నారు, ఎందుకోసం కావాలంటున్నారు, ఆయన జయశంకర్ సార్ ఉండే కదా, మీకు అంత పరిచయం ఉంటుంది. ఆ జయశంకర్ సార్తో ఒకసారి అనంతపురంలో ఆంధ్రప్రదేశ్, ఇంకా అప్పటికి ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం జిల్లా సభలకు ఆయనను గెస్ట్గా పిలిపించుకున్నాను. ఆయనతో క్లోజ్గా మాట్లాడేటప్పుడు బోల్డ్ ఎంత లిటరేచర్ ఇచ్చినాడు, ఇది చదువుకో నీకు తెలంగాణ ఎందుకు కావాలో అర్థమవుతుంది అన్నాడు. అప్పుడు అర్థమైంది తెలంగాణ ఎందుకు కావాలి. అంతకు ముందు రోజుల్లోనే రేగడి మిత్తులోనే ఒక నవల వచ్చింది. రేగడి మిత్తులు, చంద్రలత చంద్రలత అనే ఒక అక్కయ్య రాసింది. ఆ అక్కయ్య కొంచెం కన్ఫ్యూజన్ నాకు, నెల్లూరు అని కొందరు జయన్ అంటున్నాడు, కాదు కాదు తెనాలి ఆ ప్రాంతం గుంటూరు జిల్లా అని ఒక ఎనీహౌ ఆమె ఉండింది ఎక్కడ, శాంతినగర్ ఆ ప్రాంతంలో ఉంది. ఆ నవల ఇక్కడ ఈ టౌన్లో గద్వాలలో చర్చకు పెట్టి ఆ నవల ఎంత సాంస్కృతిక దాడి చేసిందో చెప్పగలిగినారు. దాంట్లో మన సోదరుడు కూడా ఉండే ఉండి ఉంటాడు అవని. ఆ కలం పేరు చాలా గొప్పది, అవని భూమి, సమస్తం అక్కడనే, పుట్టేది అక్కడనే, మనం తిండేది కూడా అక్కడనే. ఆ నవల చదువుకున్న తర్వాత నాకు కోపం వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ భాష, ఈ నడిగడ్డ అంటేనే ఈ అలంపూరు గద్వాల తాలూకాలు, రాయచూరు దోఆబ్ అంటారు దీన్ని ఉర్దూలో. ఆ రోజుల్లో దోఆబ్ రెండు నదుల మధ్య ప్రదేశం దోఆబ్. ఈ దోఆబ్లో ఉండినటువంటి భాష, కృష్ణా అవతల ఉండినటువంటి భాష భిన్నంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. కరీంనగర్లో వచ్చిండ్రు అంటారు, ఆదిలాబాద్ పోతే వచ్చిండ్రు అంటారు. ప్రతి వంద కిలోమీటర్లకు పర్వతాలు కొండలు అడ్డొస్తే దాని అవతల ఉండే భాష వేరు, యువతల ఉండే భాష వేరు. శాంతినగర్ అవతల తుంగభద్రా నది, ఆ తుంగభద్రా నది ఒడ్డున ఆ గ్రామాలు మాట్లాడుకునే భాష అటువంటివి వచ్చినాలా. ఆ యాస ఉందే, యాస ఎప్పటికే కానీ రాతకు లొంగదు. యాస యాసనే, మాండలికం మాండలికమే. అనంతపూర్లో నేను విద్యార్థులతో కలిసి పనిచేసేటప్పుడు వరంగల్ నుంచి ఒక కార్యకర్త వచ్చింది. వచ్చిన తర్వాత అతను, అరే జర కుడకలు తింటే బాగుండే అన్నాడు. కుడకలు అంటే ఎవరికి అర్థం కాదు. ఆడ ఉండే మా చుట్టూ ఉండిన వాళ్ళందరూ కూడా రాయలసీమ అనుకోవాలి. అరే కుడకలు ఏందో, కుడకలు అంటే కూడేటివి కదా, ఏంటి ఆ పరిస్థితి, ఏం కాదు కొబ్బరి గింజలు తిన్నామని.
ఇంకోటి ఆవకాయ, అనపకాయ. అనపకాయను సొరకాయలు అంటాం కదా మనం పొడుగుండేటివి, గుంటూరు జిల్లాలో దాన్ని అనపకాయ అంటారు. మనకు అనపకాయ అంటే చిన్నగా ఉంటుంది. ఈ భాష వైరుధ్యం ఇవన్నీ దండి కనిపిస్తాయి. ఈ రకంగా రాయలసీమలో నేను తంటాలు పడుతూ ఇక ఊరుకోలేక ఇక్కడ తెలంగాణలో జరిగినటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కథానికలుగా రోజుకొకటి రోజుకొకటి రాసేసుకుంటూ ఆఫీసులోనే కూర్చున్నాను. ఇక్కడ ఇంకో తమాషా చెప్పాలి నేను. మరి ప్లాకార్డ్ పట్టుకొని రావా మా ఇంట? ఎస్ వస్తాను. ఎప్పుడు? మీరు జై రాయలసీమ అన్నాడు. మీకు గుర్తుండే ఉంటుంది, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ఒక పెద్ద మనిషి ఉండే, ప్రొద్దుటూరు.